నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ M L A Korukanti Chander press meet, R G one G M Lalit Kumar press meet, ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
R G one ఏరియాలో ఏప్రిల్ మాసంలో యాభై ఒక్క శాతం ఉత్పత్తితో వెనుకబడిన రవాణాను మాత్రం వంద శాతం పూర్తి చేశామని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్లో జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్లో నాలుగు లక్షల యాభై వేల రవాణాకు గాను నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రవాణాను చేయడం జరిగిందని, ఉత్పత్తిలో మాత్రం వెనుకబడ్డామని, అందుకు చాలా కారణాలు ఉన్నాయన్నారు. ఓసీ ఫైవ్లో ఈసారి నలభై తొమ్మిది శాతం ఉత్పత్తిని సాధించడం కూడా ఒక కారణమని తెలిపారు. ఓసీలలో ఉత్పత్తిని పెంచడానికి ఓబీని ఇరవై శాతం ఎక్కువగా తీయడానికి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. అలాగే సీఎండ్ఎండి చొరవతో జీడీకే లెవెన్ ఇంక్లైన్లో మూడవ కంటిన్యూస్ మైనర్ను పెట్టనున్నామని తెలిపారు. ఆర్జీవన్లో కార్మికుల సంక్షేమం, ఆరోగ్యం, భద్రతపై కూడా దృష్టి సారించడం జరిగిందన్నారు. ఆర్జీవన్ ఏరియాల్లో బీటీ రోడ్ల నిర్మాణాలు, భూమిలో నీటి శాతాన్ని పెంచడం కోసం చెరువులను ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు. సంవత్సరం పొడవునా పూర్తి స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇవ్వడం కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
ఆర్జీవన్ ఏరియాలో ప్రొడక్షన్ టార్గెట్ ఏప్రిల్ నెల కన్నా నాలుగు లక్షల యాభై వేలు అయితే డిస్పాచ్ నాలుగు లక్షల అరవై ఎనిమిది వేలు అయ్యి వంద శాతం పూర్తి చేసుకోవడం జరిగింది. కానీ ప్రొడక్షన్ పరంగా యాభై ఒక్క శాతంలో మాత్రమే ఉంది. దీనికి వివిధ కారణాలు ఉన్నాయి. అట్లనే ఓబీ ఓపెన్ కాస్ట్లో ప్రొడక్షన్ పెంచడం కోసము ఓబీని ఒక ఇరవై శాతం పెంచడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అట్లనే గౌరవ చైర్మన్ గారు జీడీకే లెవెన్ ఇంక్లైన్లో మూడో కంటిన్యూస్ లైన్ పెట్టడానికి అనుమతి ఇచ్చడానికి ఇచ్చారు. దాన్ని టెండర్ ప్రక్రియ తొందరలోనే మొదలవుతుంది. అట్లే జీడీకే వన్ ఇంక్లైన్ టూ ఇంక్లైన్లో ఇసుక ఇబ్బంది లేకుండా చాలా మంది కార్మికులు అసంతృప్తిగా ఉండేది, ప్రొడక్షన్ తీయలేకపోతున్నామని. అదొక సంతోషకరమైన వార్త ఏంటంటే చైర్మన్ గారు చేసిన కృషి వల్ల ఈ ఉత్పత్తి మన ఇసుక అనేది నిరాటంకంగా రావడానికి అన్ని ఏర్పాట్లు అయినాయి. ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు మూడు వందల టన్నులు నాలుగు వందల టన్నులు తీసే ఉత్పత్తిని ఆల్రెడీ ఐదు వందల టన్నులు ఆరు వందల టన్నులు దాకా పెంచారు. వన్ ఇంక్లైన్ టూ ఇంక్లైన్ వాళ్ళు ఇంకా ఏడు వందల టన్నులు ఎనిమిది వందల టన్నులు తీయడానికి కూడా ప్రణాళికలు చేస్తున్నాము. ఇది స్థూలంగా ఆర్జీవన్ ఏరియాకు సంబంధించింది. ఇదే ఇదే యొక్క ఉత్సాహం కనబరిచి ఇంతకుముందు అట్లనే మూడు రేకులు చేసేది సిహెచ్పిలో నాలుగు రేకులు చేస్తూ సిహెచ్పి వాళ్ళు కానీ డిస్పాచ్లలో కానీ అందరూ అందరూ ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఇదే ఉత్పత్తిని కొనసాగించి ఈ రోజు చైర్మన్ గారు డైరెక్టర్లతో మీటింగ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క రేకులను ఐదు రేకులకు చేయాలని, ఆర్జీవన్ ఏరియాలో ఉత్పత్తి ఉత్పాదకను పెంచాలని కోరడం జరిగింది. అందరి యొక్క సహకారంతో కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ నాయకులు అందరి యొక్క సహకారంతో ఇదే ఉత్పత్తిని కొనస ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ ఆర్జీవన్ ఏరియాని ఉత్పత్తి లక్ష్యాలను సేఫ్టీగా సాధిస్తూ కార్మికుల యొక్క సంక్షేమం, ఆరోగ్యము, భద్రత, సేఫ్టీ వీటిని పిల్లర్లుగా పెట్టుకొని ముందుకు పోవాలిగా కోరుతున్నాను. నమస్కారం. ఒక విషయము, గత సంవత్సరాలలో కొంచెము ఎండాకాలం వస్తే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయిందని ఇప్పుడు ప్రెస్ మిత్రులు కానీ యూనియన్ నాయకులు కానీ ఎమ్మెల్యే గారు కానీ అడగడం జరిగింది. దాన్ని చూసి ఏర్పాట్లన్నీ చేసి ఇప్పటిదాకా ఏ ఏ రకమైన లోడ్ రాకుండా వాటర్ సప్లై చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు చేసిన ఏర్పాట్లతోని ఇక ముందు కూడా రాబోయే ఒకటి రెండు నెలల్లో కూడా ఏ రకమైన లోడ్ రాకుండా వాటర్ సప్లై చేస్తామని పూర్తి హామీ ఇస్తున్నాం. కొద్దిగా ఈ సందర్భంగా చేసే రిక్వెస్ట్ ఏంటంటే కొంచెము నీటిని ఎండాకాలం కాబట్టి పొదుపుగా వాడుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
రామగుండంలో దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయని, కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే కేసులు పెడతామని బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులతో కలిసి వేధిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రామగుండంలో మళ్లీ జాఫర్ జమానా మొదలవుతుందని ఆనాడే చెప్పామన్నారు.
రామగుండం పాలనపై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పట్టు కోల్పోతున్నారని, ప్రజాపాలన గాడి తప్పుతుందని విమర్శించారు. పదహారు నెలలుగా ప్రతిపక్షాల నాయకులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని, పోలీసులతో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు. అంతర్గాం తహసీల్దార్పై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన ఘటన మరవకముందే మళ్లీ కాంగ్రెస్ నాయకులు దగ్గరుండి జిల్లా వైద్యాధికారులపై పోలీస్ కేసులు పెట్టించారన్నారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో గత సంవత్సరన్నర కాలంగా జరుగుతున్నటువంటి పరిణామాల మీద నిన్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పాత్రికేయుల సమావేశాన్ని పెట్టినటువంటి సందర్భంలో తను మాట్లాడినటువంటి మాటలు దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా అనిపించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రామగుండం నియోజకవర్గంలో కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి యొక్క ప్రాంతంలో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి గొప్ప సంకల్పంతో సింగరేణికి సంబంధించినటువంటి అధికారులతోని కేసీఆర్ గారు మాట్లాడి సింగరేణి మెడికల్ సైన్సెస్గా ఇక్కడ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేపించి ఇక్కడ అరవై డెబ్బై మంది డాక్టర్లు, మూడు వందల ముప్పై బెడ్ల హాస్పిటల్తోని చాలా గొప్పగా ఆనాడు వంద నూట యాభై వచ్చేటువంటి ఓపీని ఇలా రెండు వేల రెండు వేల ఐదు వందల వరకు చేయడం జరిగింది. ఈ ఘనతను కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది అని ఒప్పుకోకుండా ఇంకా ఏదో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనేటువంటి మాటలను మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డాక్టర్ల మీద డిఎంఎండ్హెచ్ఓ తను ఇక్కడ హాస్పిటల్కి సంబంధించినటువంటి హాస్పిటల్ల మీద తనిఖీలు చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ డాక్టర్లకు ఇబ్బంది అవుతున్నది ఆ తనిఖీలతోని అని మీరు ముందుగానే ఆ డిఎంఎండ్హెచ్ఓను పిలిపించుకొని మాట్లాడాలి కదా. మరి మీరు ఎమ్మెల్యేగా ఉండి అసలు ఏ పాలన మీద మీరు దృష్టి పెట్టారు? ఒక దిక్కు ఎంఆర్ఓ, అంతర్గాం ఎంఆర్ఓను మీ కాంగ్రెస్ నాయకులే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళి పంపిస్తారు. ఆయన పంపించాలంటే మీరే డైరెక్ట్ కలెక్టర్ గారికి చెప్పి పంపించవచ్చు కదా ఏసీబీని. ఆ రకంగా ఇంతకుముందు ఒక ఏసీబీ అయితే మీ మూలాననే మన కౌశిక్ గారు చెప్తా ఉన్నారు, ఒక అతను చనిపోయిండు అని కూడా.
ఇలా మరి ఏం జరుగుతుంది ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో? అసలు మీరు అధికారుల మీద దృష్టి పెట్టిండ్రా? మీ నాయకులు ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా, ఎవరిని పడితే అది మాట్లాడడం, ఏది పడితే అది చేయడం, అధికారుల మీద కానీ లేకపోతే నాయకుల మీద కానీ అసలు ఏమని ఈ యొక్క సమాజాన్ని ఏ విధంగా తీసుకుపోదలిచారు మీరు? మరి మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూమిరెడ్డి హాస్పిటల్లో చిల్డ్రన్ స్పెషలిస్టు నరేష్, ఆయన చిన్న పిల్లగాడు చనిపోతే మీరే కదా అక్కడ ధర్నా చేసి ఆ డాక్టర్ని ఇలా మంత్రికి పంపించారు. ఇలా పదహారు నెలలుగా మేము ప్రతిపక్షాలు ఉన్నాం. ఎక్కడ ఏమన్నా జరిగినా ఏ డాక్టర్ నన్ను ఇబ్బంది పెట్టినామా? ఏదో డాక్టర్లను మేము మేము డాక్టర్లను కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం ఈ ప్రాంతంలో. ఏవో డాక్టర్ని అడగండి, ఎప్పుడైనా కోరుకంటి చందర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఏదైనా చేసిందా? లేకపోతే పాత్రికేయుల మిత్రుల మీద ఏది పడితే రాస్తానని మాట్లాడతా. అసలు ఏమి మీ మెసేజ్ ఏం చెప్పదలిచిర్రు? అసలు ఈ పరిపాలన ఏ విధంగా ఉన్నదని చెప్పదలిచిర్రు? ఇది విధానం సరైనది కాదు. లేకపోతే కోరుకంటి చందర్ ఏం మాట్లాడతలేని అంటారు, కందుల సంధ్యారాణి ఏం మాట్లాడతాం? మీరు పదహారు నెలలుగా పోలీసుల ద్వారా మమ్మల్ని మా నాయకులను అందరినీ బెదిరించుకుంటా కేసులు పెట్టిస్తున్నారు. ఒక పోలీస్ ఆఫీసర్ అయితే ఆయన మొత్తం ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే నీ మీద కేసు పెడతాం రా అని అంటున్నాడు. మీ ఇష్టం ఉన్నట్టు పరిపాలన చేస్తున్నారు కదా. మరి మీ పరిపాలన క్రమంలో డాక్టర్లను ఎందుకు కాపాడుకోలేకపోతున్నారని ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇది మెడికల్ కళాశాల పెట్టినటువంటి సందర్భ వైద్యాన్ని అందించాలనేటువంటి ఆలోచన కొద్దిగా పెట్టించినాం కదా, దాని గొప్పతనాన్ని మీరు ఎందుకు చెప్తలేరు? మా గొప్పతనాన్ని ఎందుకు చెప్తలేరు మీరు? ఇది సరైనది కాదు. తప్పకుండా మీరు అధికారుల మీద తప్పకుండా మీకు సంబంధించిన అవగాహన ఉండాలి. డిఎంఎడ్హెచ్ఓ ఇక్కడికి వచ్చినప్పుడు మీకు నియోజకవర్గంలో మీ దగ్గర వచ్చి ఒక డాక్టర్ దగ్గర తనిఖీ చేస్తుంటే మీకు అవగాహన లేకపోతే మీరు మరి ఎటు పోతుంది మీ పరిపాలన? ఎలా డాక్టర్ కోసం ప్రెస్ మీట్లు, పేపర్లలో గందరగోళం. చిన్న పర్మిషన్, స్కానింగ్ పర్మిషన్ గతంలో ఉన్నది, మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి, దాన్ని రెన్యువల్ చేపియచ్చు కదా. దాని చిన్న దానికోసం ఇంత రాద్ధాంతం ఎందుకు, ఇంత కథ ఎందుకు? ఇవి ఉన్నాయే చిన్న చితక హాస్పిటల్. అప్పుడు మీ హయాంలోనే, అప్పుడు మీ కాంగ్రెస్లో ఉన్నప్పుడు మీరు నాయకత్వం వహించినప్పుడు అనేక మంది డాక్టర్లు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు కదా. చాలా సంతోషం మీరు డాక్టర్ల కోసం అండగా ఉంటా అని చెప్పడం. కానీ ఇక ముందు ఇటువంటి జరగకుండా చూడాలని నేను ఎమ్మెల్యే గారికి హితవు పలుకుతా ఉన్నాను. రామగుండం ప్రజాపాలనలో గాడి తప్పింది.
అధికారులను ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులే బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. అంతర్గాంలో అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడే ఎంఆర్ఓ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి పరిస్థితి. డిఎండ్హెచ్ఓ ఇక్కడ తనిఖీలకు వస్తే కాంగ్రెస్ నాయకుడే వాళ్ళను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితులు నిజంగా చాలా అధ్వానంగా తయారైపోయినాయి. ఎమ్మెల్యే గారు దీని మీద తప్పకుండా ఈ యొక్క పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిల్డ్రన్ స్పెషలిస్టు ఒక చిన్న అబ్బాయి చనిపోతే ఆయన మీద ధర్నా చేసి ఆయనను ఒత్తిడి చేసి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళగొట్టినటువంటి ఎమ్మెల్యే గారే ఇక్కడ మెడికల్ హబ్ గా చేస్తున్నాం, మేము గొప్పగా చేస్తున్నామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా ఒక గొప్ప ఆలోచన చేసి ముందుకు పోతున్నటువంటి హయంలో క్రమంలో దీని విషయం ఏమి మాట్లాడకుండా ఇక్కడ ఏదో దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఎమ్మెల్యే గారు మాట్లాడడం నిజంగా శోచనీయం. ఇటువంటి విధానాన్ని గట్టిగా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మరీ పూర్తిగా అధికారులు ఒక్కొక్క అధికారి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులలో మాట్లాడుకుంటా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒక ఎస్ఐ పోయి చేరకపోతే మిమ్మల్ని కేసులు పెడతామనేటువంటి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిపాలన నిజంగా గతంలో చూడలే. మేము ఎన్నికల ముందు చెప్పినాం, ఇక్కడ మళ్ళీ జాఫర్ జమానా మొదలైతుందన్నాం, ఇది మళ్ళీ మొదలైంది. తప్పకుండా ఈ ప్రభుత్వానికి ఈ యొక్క కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పక రాబోయే ఎన్నికలలో తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
కులగణనతో దేశంలో సామాజిక ఐక్యత బలపడుతుందని, కులగణనకు కాంగ్రెస్ వామపక్షాలు తొలి నుంచి వ్యతిరేకమేనని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. భారతదేశ వ్యాప్తంగా జనగణనతో పాటే కులగణనను చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్ మరియు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఉన్నారు.
జిందాబాద్ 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా కులగణనకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం. దేశంలో కులగణనకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సాధ్యం సాధ్యం.
దాదాపుగా ఈ స్వాతంత్ర భారతంలో, ఎనభై ఏళ్ల స్వాతంత్ర భారతంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, దాదాపు నలభై ఎనిమిది ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలించింది ఈ దేశాన్ని. కేవలం బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, గిరిజనుల ఓట్లు దండుకొని అధికారం చేతబట్టిండ్రు తప్ప, అధికారాన్ని అనుభవించిండ్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలే. కానీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కానీ దానికి చెంపపెట్టులాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తా ఉన్నాము. ఇప్పటికే ఒక ఓబీసీ బిడ్డని ఇవాళ దేశ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ అందించింది నరేంద్ర మోడీ గారే. ఒక గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతి హోదాలో కూర్చోబెట్టింది ఇవాళ.
అన్ని మతాలలో ఉన్నటువంటి కులాలను నిష్పక్షపాతంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పోవాల్సిన అవసరం లేదు. పరమాంద ముస్లింలు ఉన్నారు, వాళ్ళు కులాలే. ఫకీర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కురుక కాశ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వారి కులాలే. కాబట్టి అన్ని కులాల వారిని అన్ని కులాల వారిని సర్వే చేసి నిష్పక్షపాతంగా చేయాలి. ఇక్కడ హిందూ పేరు ఉంటుంది, ఇక్కడ కులం ఉంటుంది, మళ్ళీ వారి చర్చిలో కూర్చుంటారు. వాళ్ళను కూడా నిష్పక్షపాతంగా వాళ్ళు క్రిస్టియనా హిందువా చేర్చినంగానే వాళ్ళ కుల కులగణనలో చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
స్మరణలో నివాళిలో సేవా సంకల్పం విరాజిల్లింది. ఆ కుటుంబం నిస్సాయులకు అపర్ణహస్తం అందించారు. కాంగ్రెస్ నాయకుడు జంగంపల్లి పోషం సతీమణి సబిత ప్రథం వర్ధంతి సందర్భంగా పోషంతో పాటుగా కూతుళ్ళు సౌజన్య, హిమబిందు, కుమారులు శ్రీనాథ్, వినయ్ కుమార్ ఈరోజు పుణ్యకార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు బియ్యం అందించారు. పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా వీరు చేపట్టిన సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల వారున్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.